ఎన్నో సంవత్సరాల నుంచి ప్రాణాయామం చేస్తూ ప్రాణిక్ ఎనర్జీని రిసీవ్ చేసుకుంటున్నాం, కానీ ప్రాపర్గా బెనిఫిట్ తీసుకోగలుగుతున్నామా? ఈ వీడియోలో మనం మన ప్రాణాయామం తర్వాత కేవలం రెండే రెండు నిమిషాలు కానీ కేటాయించగలిగితే మన ప్రాణిక్ ఎనర్జీని ఏ విధంగా స్టోర్ చేయగలుగుతామో తెలుసుకుందాం. మెంటల్లీ, ఫిజికల్లీ, స్పిరిచువల్లీ మనం ఫోకస్గా హెల్తీగా ఉండాలన్నా కానీ కేవలం ఈ రెండే రెండు నిమిషాలండి, గుర్తుపెట్టుకోండి. ఈ రెండే రెండు నిమిషాలు ప్రాపర్గా మీరు కానీ ఉపయోగించగలిగితే మీ లైఫ్ చేంజ్ అవబోతుంది. మీరు ప్రాణాయామం చేస్తూ రిసీవ్ చేసుకుంటున్న ప్రాణిక్ ఎనర్జీని మీ లోపల మీరు ప్రాపర్గా స్టోర్ చేసుకోగలుగుతారు. ఈ రోజు మనం తెలుసుకోబోయేది త్రిబంధనంలోని అతి ముఖ్యమైనది మూలబంధ్. మన మూలాధార చక్రాన్ని రిలేట్ చేస్తుంది ఇది. కానీ మన ప్రాణాయామం తర్వాత ప్రాక్టీస్ చేసుకుంటే స్పిరిచువల్గా కానీ మెంటల్ హెల్త్ కావచ్చు, ఫిజికల్ హెల్త్ కావచ్చు, అట్ the same time మన నాభి కింద భాగం నుంచి కాళ్ళ వరకు, పాదాల వరకు ఎలాంటి ఇంబ్యాలెన్స్ ఉన్నా కానీ దాన్ని బ్యాలెన్స్ చేసుకునే అతి శక్తివంతమైన బంద్ మూలబంధ్. దీనివల్ల మన మైండ్ స్టేబుల్గా ఉంటుంది, మన ఆటోనామిక్ నర్వస్ సిస్టమ్ స్టేబుల్గా ఉంటుంది, స్పిరిచువల్గా చాలా హెల్ప్ చేస్తుంది. అట్ the same time మన రిప్రొడక్టివ్ సిస్టమ్ అండ్ ఎక్స్క్రీటరీ సిస్టమ్ని స్ట్రెంథనింగ్ అండ్ స్టిమ్యులేటింగ్ చేస్తుంది. అండ్ అదేవిధంగా మన గ్లాండ్స్ ఒక సీక్రెషన్ బ్యాలెన్స్డ్గా ఉంటుంది. సో అతి శక్తివంతమైన ఈ మూలబంధ్ ఏ విధంగా ప్రాక్టీస్ చేస్తారో తెలుసుకుందాం. ఈ మూలబంధ్ మన యానస్ అండ్ రిప్రొడక్టివ్ ఆర్గన్ మిడిల్లో ఉంటుందండి, మిడిల్ ఏరియాలో ఉంటుంది. అండ్ ఎవరికైతే ఈ మూలబంధ్ అసలుకి తెలీదో వాళ్ళు మొదటగా అశ్విని ముద్రతో ప్రాక్టీస్ చేసుకోవచ్చండి. సో ఈ అశ్విని ముద్ర కావచ్చు, మూలబంధ్ కావచ్చు, ఏ విధంగా ప్రాక్టీస్ చేయాలో మీకు నేను మీకు చిన్న ఉదాహరణ ఇస్తాను. మీరు ఫర్ ఎగ్జాంపుల్ బయట షాపింగ్ చేస్తున్నారు, లేకపోతే ఆఫీస్లో ఉన్నారు, ఇంటికి వచ్చే మార్గంలో మీకు గంట వన్ అవర్ టైం పడుతుందండి. మీరు అర్జెంట్గా యూరిన్కి వెళ్ళాలి, కానీ దారిలో కూడా ఎక్కడ మీరు వెళ్ళలేని పరిస్థితి, ఖచ్చితంగా మీరు ఇంటికి వచ్చే వెళ్ళాలి. సో అప్పుడు మనం ఏం చేస్తామండి, మన యానస్ని కింద టైట్గా క్లోజ్ చేస్తామండి, టైట్గా బిగించేస్తాం, క్లోజ్ చేస్తాం, రైట్. అక్కడ మనకి అవసరం, అక్కడ మనకి అవసరం కాబట్టి దీంట్లో ఎలాంటి బెనిఫిట్స్ ఉండదండి. కానీ ఇప్పుడు మనకి అవసరం లేకపోయినా కానీ అదే విధంగా మన యానస్ని టైట్గా బిగిస్తామండి, లైట్ గట్టిగా క్లోజ్ చేసి పైకి పుల్ చేస్తామండి. సో మన యానస్ పైన రెక్టం ఉంటుందండి, మన యానస్ పైన రెక్టం ఉంటుంది. దాన్ని ఎప్పుడైతే మనం యానస్ని టైట్గా క్లోజ్ చేస్తామో మన రెక్టం అనేది ఆటోమేటిక్గా పైకి పుల్ అవుతుందండి. సో పుల్ అయిన వెంటనే మనకి కింద దిమ్మని ఒక సెన్సేషన్ తెలుస్తుందండి. ఆ సెన్సేషన్ని మినిమం మనం ఒక థర్టీ టు ఫార్టీ సెకండ్స్ వరకు ఇనిషియల్గా క్యారీ ఫార్వర్డ్ చేయడానికి ట్రై చేయాలి. కానీ ఏ మంచి పని చేసినా కానీ మన బాడీ మనకి సహకరించదు కాబట్టి మన పర్మిషన్ లేకుండా ఆటోమేటిక్గా అది స్కిప్ అయిపోతుందండి. అంటే మనకి ఆ పట్టు దొరకదండి, స్లిప్ అయిపోతుంది. అప్పుడు మనం ఏం చేయాలి, మరలా ఇంకోసారి గట్టిగా టైట్గా బిగించాలండి. టైట్గా బిగించి మనం పైకి పుల్ చేయడానికి ట్రై చేయాలి. సో దీన్ని ప్రాక్టీస్ చేయాలంటే మన పోస్చర్ చాలా ఇంపార్టెంట్. చూడండి, మన రెండు కాళ్ళని ఈ విధంగా స్ట్రైట్గా స్ట్రెచ్ చేసిన తర్వాత లెఫ్ట్ are right leg ఏదైనా ఒక కాళ్ళని ఈ విధంగా ఈ విధంగా కిందకు తీసుకెళ్ళాలండి. కిందకు తీసుకెళ్ళి టచ్ చేయాలి, రైట్. ఎక్కడైతే మనకి టచ్ అవుతుందో ఈ పార్ట్ దగ్గర ఆ పార్ట్ ఏంటి అంటే మన reproductive organ at the same time anus మధ్యలో ఏదైతే గ్యాప్ ఉంటుందో, స్పేస్ ఉంటుందో అక్కడ కరెక్ట్గా టచ్ అవుతుందండి. ఈ విధంగా టచ్ చేసి మన ఆపోజిట్ లెగ్ని ఈ విధంగా ముందు పెట్టించండి. మన ఆపోజిట్ లెగ్ని ఈ విధంగా రిలాక్స్గా ముందు పెట్టేయచ్చు. ఈ పొజిషన్లో మనము ఈ మూలబంధ్ కావచ్చు, అశ్విని ముద్రగా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. సో అశ్విని ముద్ర అంటే మనము ఊపిరి నార్మల్గా తీసుకోవాలండి. ఇన్హేల్ ఎగ్జేల్ అనేది నార్మల్గా చేస్తూ ఉండాలి. కానీ కింద మాత్రం మన యానస్ని ఒక్క సెకండ్ జస్ట్ పైకి గట్టి టైట్గా పుల్ చేయాలి అండ్ వదిలేయాలండి. పుల్ చేయాలి, వదిలేయాలి, పుల్ చేయాలి, వదిలేయాలండి. కొన్ని కొన్ని నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతానండి, కానీ లోపల నుంచి ఫీల్ అవ్వాల్సింది మీరే. ఎంత ప్రాపర్గా మీరు ప్రాక్టీస్ చేస్తున్నారో, టైం స్పెండ్ చేస్తున్నారో లేదా అనేది చాలా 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 ఇంపార్టెంట్. సో అశ్విని ముద్ర అంటే ఈ పొజిషన్లో కూర్చున్న తర్వాత మన యానస్ని టైట్గా క్లోజ్ చేయాలి, పైకి పుల్ చేయాలి అండ్ వదిలేయాలండి. పుల్ చేయాలి, వదిలేయాలి, పుల్ చేయాలి, వదిలేయాలి. ఈ విధంగా కొత్త వాళ్ళు ఒక ట్వంటీ టు థర్టీ టైమ్స్ అండి, twenty to thirty times practice చేసి రిలాక్స్ అవ్వచ్చు. ఈ విధంగా two to three cycles practice చేయొచ్చు అండి. సో ఎప్పుడైతే మీరు సెన్సేషన్ కరెక్ట్గా ఫీల్ అవ్వగలుగుతున్నారో దాని తర్వాత మీరు మూలబంధాలు ప్రాక్టీస్ చేసుకోవచ్చు అండి. అశ్విని ముద్ర అంటే మనము మన యానస్ని టైట్గా లాక్ చేసి పైకి పుల్ చేయడానికి ట్రై చేసామండి. కానీ మూలబంధ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి. మనకి anus at the same time మన రిప్రొడక్టివ్ ఆర్గన్ మధ్యలో గ్యాప్ ఏదైతే మనము మన హీల్ని టచ్ చేసామో అక్కడ ఫీల్ అవ్వాలండి. సో మూలబంధం ఏం చేస్తాము, మనము ఒక్కసారి గట్టిగా పుల్ చేసి హోల్డ్ చేసాము అంటే, కాంట్రాక్ట్ చేసి హోల్డ్ చేసాము అంటే మినిమం ఒక ట్వంటీ సెకండ్స్ థర్టీ సెకండ్స్ వరకు అదే విధంగా హోల్డ్ చేయడానికి ట్రై చేయాలండి. మన పర్మిషన్ లేకుండా స్కిప్ అయిపోతూ ఉంటుంది, స్కిప్ కానీ ఇబ్బంది లేదండి. మరలా వంద రెట్ల వేగంతో, వంద రెట్ల బలంతో గట్టిగా పుల్ చేయడానికి ట్రై చేయండి. సో ఆ సెన్సేషన్ అనేది దిమ్మ సెన్సేషన్ మెల్లిగా మనం పైకి తీసుకొని ట్రై చేయాలండి. ఎంతసేపు హోల్డ్ చేయగలిగితే అంత మంచిదండి మూలబంధం. అట్ the same time కూర్చున్నప్పుడు మన యానస్ అనేది కరెక్ట్గా ప్రాపర్గా గ్రౌండ్కి టచ్ అయ్యేటట్టు చూసుకోండి. ఎందుకంటే మూలబంధం అంటే మన మూలాధార చక్రకి రిలేటెడ్ అండి. సో లెఫ్ట్ హిప్ని ఈ విధంగా పైకి జరుపుకోవచ్చు, రైట్ హిప్ని కూడా ఇట్లా సైడ్కి స్ప్రెడ్ చేసుకొని ప్రాపర్గా కూర్చున్నామంటే కరెక్ట్గా మన యానస్ అనేది ప్రాపర్గా మనకి గ్రౌండ్కి టచ్ అయ్యి ఉంటుందండి. మీరు ఫీల్ అవ్వగలుగుతారు. లెఫ్ట్ హిప్ని ఈ విధంగా సైడ్కి జరుపుకోవాలి, రైట్ హిప్ని కూడా సైడ్కి జరుపుకోవాలి. సో రెండు హిప్స్ని సైడ్కి జరుపుకున్న తర్వాత ప్రాపర్గా మన యానస్ అనేది కింద మనకి నేలకి టచ్ అయ్యి ఉంటుందండి. అప్పుడు మనం ప్రాపర్గా మనం ఫీల్ అవ్వగలుగుతాం, ఎనర్జీని కరెక్ట్గా ఫీల్ అవ్వగలుగుతాం. ఎప్పుడైనా కానీ అశ్విని ముద్ర కానీ మూలబంధ కానీ మనం ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు మన మైండ్ని మనం ఎంత ప్రాపర్గా ఎంత కాన్సన్ట్రేషన్ పెట్టి కింద మనం కనెక్ట్ చేయగలుగుతామో మనకి రిజల్ట్స్ అంత అద్భుతంగా దొరుకుతుందండి. అది గుర్తుపెట్టుకోండి. మైండ్తో కనెక్ట్ చేయకపోతే మనం ఆ సెన్సేషన్ ఫీల్ చేయలేమండి, ఫీల్ కాం మనం. సో ప్రాపర్గా మైండ్తో కనెక్ట్ చేయాలి, ప్రాపర్గా పుల్ చేయడానికి ట్రై చేయాలండి. ఇది ఒక్కటి మీరు ప్రాపర్గా ప్రాక్టీస్ చేస్తే మీరు ప్రాణాయామం చేసిన తర్వాత కేవలం రెండే రెండు నిమిషాలు ఈ మూలబంధంలో కూర్చున్నారంటే ప్రాణాయామం నుంచి మనం తీసుకుంటున్న ప్రాణిక్ ఎనర్జీని మనం ప్రాపర్గా లాక్ చేయొచ్చండి. అండ్ ఈ ప్రాక్టీస్ చేసేటప్పుడు మన మైండ్ రిలాక్స్గా ఉండాలి, కళ్ళు మూసుకొని ఉండాలి, మన స్పైన్ స్ట్రైట్గా పెట్టుకోవాలండి. ఈ జాగ్రత్తలు మినిమం తీసుకొని మీరు ప్రాక్టీస్ స్టార్ట్ చేయొచ్చండి. సో అశ్విని ముద్ర ప్రాక్టీస్ చేసుకున్న తర్వాత ఎప్పుడైతే మీరు ప్రాపర్గా ఒక థర్టీ సెకండ్స్ కావచ్చు, ఒక వన్ మినిట్ కానీ మూలబంది హోల్డ్ చేయగలిగితే స్కిప్ కానీయకుండా, అప్పుడు మీరు దీంట్లో అంతర్కుంభ కావచ్చు, బాహ్య కుంభ కానీ యాడ్ చేసుకోవచ్చు. సో అంతర్కుంభక్తో ఏ విధంగా చేస్తాము, మూలబంద్ డీప్ ఇన్హేల్ తీసుకుంటాము, శ్వాసని మొత్తం డీప్గా లోపల తీసుకుంటాము. తీసుకున్న తర్వాత మూలబంది స్టార్ట్ చేస్తాము. గట్టిగా మనం పైకి పుల్చడానికి ట్రై చేస్తామండి. మంచిగా కాంట్రాక్షన్ జరగాలండి, ఆ సెన్సేషన్ అనేది మనకు తెలియాలి, ఆ ఎనర్జీని ఫీల్ అవ్వాలి. సో ఎంతసేపు అయితే మనము ఊపిరి తీసుకుని హోల్డ్ చేయగలుగుతామో అంతసేపు వరకు మనం మూలబంధం ఉండొచ్చండి. సో ఎప్పుడైతే మనకి శ్వాస కొంచెం కష్టంగా అనిపిస్తుందో అప్పుడు ఫస్ట్ మనం మూలబంధం రిలీజ్ చేసేసి ఫ్రీ చేసి అప్పుడు శ్వాసను బయటకు వదలాలండి. అంతేకాని అది పెడుతున్నప్పుడే శ్వాసను తీసుకోవడం చేయడం చేయకూడదండి. కుంభక్లో ప్రాపర్గా చేయాలి. అదేవిధంగా అంతర్కుంభక్ ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు మనం మూలాధార చక్ర ఒక బీజ మంత్ర లమ్ అని శబ్దాన్ని పలికామంటే అద్భుతంగా తెలుస్తుందండి మీకు. ఆ వైబ్రేషన్స్ మీరు ఫీల్ అవ్వగలుగుతారండి. కావాలంటే ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. స్పైన్ స్ట్రైట్గా పెట్టుకున్నాము, కింద పోస్చర్కి వెళ్ళిపోయాము, కళ్ళు మూసుకొని మూలబంద్ డీప్ ఇన్హేల్ తీసుకున్నాము, మూలబంద్ స్టార్ట్ చేసాము. స్లోగా పైకి పుల్చని ట్రై చేస్తాను. లం చూడండి, లోపల ఎనర్జీని ఫీల్ అవ్వగలుగుతామండి. కింద నుంచి పైన వరకు దిమ్మని తెలుస్తుంది మనకి. ఆ ఎనర్జీని ఫీల్ అవ్వాలండి. సో ఎప్పుడైతే బీజ మంత్రం మనము యాడ్ చేస్తామో మూలబందికి, మీ రిజల్ట్స్ ఎక్సలెంట్గా ఉంటుందండి. మీరు ఇమాజిన్ చేయరండి. మీరు ప్రాక్టీస్ చేసి నాకు కామెంట్ చేసి చెప్పండి మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు. మీకు ఒకవేళ అర్థం కాకపోతే కామెంట్ చేయొచ్చు, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తానండి. సో ఎప్పుడైతే ఈ అంతర్కుంభక్ మీరు ప్రాపర్గా హోల్డ్ చేసి ఒక టెన్ సెకండ్స్ కావచ్చు, ట్వంటీ సెకండ్స్ కావచ్చు హోల్డ్ చేసి ఈ బీజ్ మంత్రాన్ని ఒక త్రీ టు ఫైవ్ టైమ్స్ వరకు పలకగలుగుతారో అప్పుడు మీరు స్లోగా బాహ్య కుంభక్ ప్రాక్టీస్ చేయొచ్చు. ఎక్సెల్ చేసి ఎప్పుడైతే మనం ఈ కాంట్రాక్షన్ స్టార్ట్ చేస్తామో, ఈ మూలబంధం స్టార్ట్ చేస్తామో, ఆ సెన్సేషన్ అనేది పైకి క్లియర్గా తెలుస్తుంది మనకి. ఆ ఎనర్జీని ఫీల్ అవ్వాలి. ఒక్కటే మైండ్తో కనెక్ట్ చేయకపోతే మాత్రం మనం కరెక్ట్గా ప్రాక్టీస్ చేయలేమండి. ఎంత ప్రాపర్గా మనం మైండ్ స్టేబుల్గా కామ్గా పెట్టుకొని ప్రాక్టీస్ చేస్తే మీరు ఎనర్జీని ఫీల్ అవ్వగలుగుతారు అండ్ మీ హెల్త్ బెనిఫిట్స్ కూడా అదే విధంగా మీకు చూపిస్తుంది. బాహ్య కుంభక్లో కూడా ఏ విధంగా ఎప్పుడైతే మనము డీప్ ఎక్సెల్ చేసి వెంటనే మనం మూలబంధం స్టార్ట్ చేస్తామో, ఎంతసేపు హోల్డ్ చేయగలుగుతామో అంతసేపు హోల్డ్ చేయాలి. టెన్ సెకండ్స్ కావచ్చు, ఫిఫ్టీన్ సెకండ్స్ కావచ్చు. దాని తర్వాత మనం మూలబంద్ని ఫ్రీ చేసేయాలి. మూలబంద్ని రిలీజ్ చేసేసి అప్పుడు ఇన్హేల్ తీసుకోవాలండి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. అంతర్కుంభక్లో కూడా అంతే, డీప్ ఇన్హేల్ తీసుకోవాలి, వెంటనే మూలబంద్ స్టార్ట్ చేస్తాము. అండ్ ఎప్పుడైతే మనకి కొంచెం కష్టంగా అనిపిస్తుందో అప్పుడు ఫస్ట్ మూలబంద్ వదిలేసి అప్పుడు ఎక్సెల్ చేయాలి.
ఈ వీడియో మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటానండి. ఎప్పుడైనా కానీ మీ ప్రాణాయామ్స్ అన్ని కంప్లీట్ చేసిన తర్వాత ఒక టూ టు త్రీ మినిట్స్ కానీ మీరు ఈ విధంగా ప్రాక్టీస్ చేసుకోగలిగితే మీరు ఎక్సలెంట్ రిజల్ట్స్ని చూస్తారండి. సో ఈ వీడియో మీకు క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నానండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ ఖచ్చితంగా నాకు మీరు కామెంట్ చేయొచ్చు. అట్ the same time ఒక త్రీ మంత్స్ కోసం మనము వెయిట్ లాస్ ట్రైనింగ్ కావచ్చు, at the same time meditation కానీ ప్రాణాయామ సీక్వెన్స్ కానీ ఇవన్నీ కూడా మనం స్టార్ట్ చేయబోతున్నామండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో తప్పకుండా మన Bhairava Yoga eighteen at the rate Gmail dot కామ్కి mail చేయొచ్చు. మీ డీటెయిల్స్ని తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తానండి. సో వచ్చే వీడియో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు ఓం నమః శివాయ.